Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today ఉసిరికాయలు ఊరబెట్టడం ఎలాగో మీకు చూపిద్దామని నేను చూపిస్తున్నానండి. ముందుగా కడిగి ఉంచుకున్న ఉసిరికాయలు బాగా క్లాత్ పెట్టుకొని తుడుచుకొని అన్ని ఉసిరికాయలకి చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలండి. ఎందుకంటే చిన్న చిన్న ఘాట్లు పెట్టుకుంటే త్వరగా ఊరిపోతాయి, బాగుంటాయి, టేస్ట్ కూడా ముక్కకు బాగా పడుతుంది కదా. అన్ని ఉసిరికాయలు బాగా కట్ చేసుకున్నాక ఒక డబ్బా తీసుకొని దాంట్లోనే రాళ్ళుప్పు వేసుకొని, ముఖ్యంగా ఏంటంటే అండి, ఊరబెట్టుకోవడానికైనా పచ్చళ్ళకైనా దేనికైనా రాళ్ళుప్పు చాలా బాగుంటుందండి. నేనైతే రాళ్ళుప్పు తీసుకుంటున్నాను. ఇది లేని వాళ్ళు సాల్ట్ కూడా వాడచ్చు. దాంట్లోనే ఒకటి ఒకటి ఉసిరికాయలు మొత్తం అన్నీ వేసేసుకొని దాంట్లోనే కొంచెం పసుపు, 6 పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. పచ్చిమిర్చి ఏంటంటే మీ కారానికి సరిపోయేటట్టు వేసుకోండి. నేనైతే 6 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇందులోనే పసుపు కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే పసుపు వేయడం వల్ల ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. అలాగే ఈ మన ఉసిరికాయలకు కూడా బాగా పట్టడం వల్ల టేస్ట్ అనేది పెరుగుతుందండి బాగా. ఒకసారి బాగా కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత గోరువెచ్చని నీళ్ళు వేసుకోండి. చన్నీళ్ళు వేసుకోవడం వల్ల పాడవుతుంది త్వరగా ఉసిరికాయ. అలా పాడవకుండా ఉండాలి, త్వరగా ఊరిపోవాలి అనే ఉద్దేశంతో నేను వేడి నీళ్ళు వేసుకుంటున్నాను. వేడి నీళ్ళు వేసుకుంటే చాలా మంచిది. వేడి నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే సరండి. ఎంతో నోరూరించే ఉసిరికాయలు మనకి రెడీ అండి. ఒక 2 డేస్ అలానే వదిలేసి థర్డ్ డే నుంచి మనం తినచ్చండి. ఉసిరికాయ తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి కదా. హెయిర్ గ్రోత్ ఉంటుంది, కంటి చూపు మెరుగుపడుతుంది. అలాగే పిల్లలకి ఇది పెట్టడం వల్ల మంచి విటమిన్స్ కూడా మనకు అందుతాయి. ఇంక మరెందుకంటే లేటు, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చినాయో ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. Hare Krishna, please subscribe. Thank you for watching.